యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ జీవితంలో యోగా నేర్చుకొని ఆనందంగా ఉండాలని ఉండ్రుగొండ గిరిదుర్గం చైర్మన్ డాక్టర్ ఊర రామమూర్తి తెలిపారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం యోగా గురువు చాడా పాపిరెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ కళ్యాణ మండపంలో ముందస్తు 11వ అంతర్జాతీయ యోగా సంబరాలు నిర్వహించారు. యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ జీవితంలో యోగా నేర్చుకుని ఆనందంగా ఉండాలని ఉండ్రుగొండ గిరిదుర్గం చైర్మన్ డాక్టర్ ఊర రామ్మూర్తి అన్నారు. ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం యోగా గురువు చాడా పాపిరెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ కళ్యాణ మండపంలో ముందస్తు 11వ అంతర్జాతీయ యోగా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, ఈ రోజుల్లో మానసిక శ్వాసకు సంబంధించిన చాలా మంది ఇబ్బంది పడుతున్నారని, ప్రతి వ్యక్తికి వ్యాయామం కానీ యోగా కానీ చేయడం ద్వారా కండరాలు కదలిక వచ్చేసి శ్వాసకు సంబంధించిన ఇబ్బంది లేకుండా శరీరంలోని ప్రతి రక్త కణాలకు రక్త ప్రసరణ జరుగుతుందని చెప్పడం జరిగింది. ధ్యానం చేయడం ద్వారా కూడా ప్రశాంతత ఏర్పడుతుందని, సమ బ్యాలెన్స్తో ఆరోగ్యంగా ఉండగలుగుతామని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నప్పుడే ఏ పనైనా సంతోషంగా చేసుకోగలుగుతామని తెలిపారు. మొదట మనం, తర్వాత కుటుంబం, తర్వాత గ్రామం, పట్టణం, రాష్ట్రం, దేశవ్యాప్తంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యవంతమైన దేశం ఏర్పడుతుందని తెలిపారు. మనకు సంపాదనే ముఖ్యం కాకుండా ఆరోగ్యాన్ని కూడా సంపాదించుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా యోగా సాధకులు ఆసనాలతో, లాఫింగ్తో, ఆనంద తాండవంతో సూర్య నమస్కారాలు, యోగా డ్యాన్స్ చేస్తూ సంతోషపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో దంత వైద్యులు నిర్మల్ కుమార్, ఆయుర్వేదిక్ ఆయుష్ శాఖ అధికారి రాంప్రసాద్, సంత్ నిరంకార్ సంస్థ సూర్యాపేట అధ్యక్షురాలు కడారి సరళ, యోగా గురువు చాడా పాపిరెడ్డితో పాటు సాధకులు భాస్కరాచారి, సుదర్శన్ రెడ్డి, సుధాకర్, శేఖర్, మల్లారెడ్డి, గోరట్ల శ్రీనివాస్, మమత, కళ్యాణి, జ్యోతి, మంజుల, పద్మ, సుజాత, శ్రీదేవి, దివ్య, ఉమా, రజిత, బాణాల శ్రీనివాస్, వెంకట్రెడ్డి, మురళీకృష్ణ, ధనలక్ష్మి, అనిత, కవిత, కృష్ణారెడ్డి, అశోక్ రెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.